లేచింది రాక్షసి లేడి బిడ్డోలే లేడి బిడ్డోలే, లేచింది రాక్షసి లేడి బిడ్డోలే లేడి బిడ్డోలే. ఊరంతా బొబ్బ ఊరంతా బొబ్బ. కాళ్ళు కనబడవు, తాళ్ళు చేతులు చెన్నింగి బొట్టలు నోరు అంగడి పదాలు తల భువనగిరి కిలా గుడ్డు గుమ్మడికాయలు ఛాతి చాచెల్లి బండి పైగడ్డ వీనికి రానే వచ్చారు రానే వచ్చారా రర్రర్రర్రర్రర్ర బాయిగడ్డెక్కి కోడెకళ్ళు ఆ రాజు చూసినప్పుడు రుకదలుగుతాను ఉరికినో నురికినట్టు అందుకొని ఐదుగురు కోడెకళ్ళ మింగింది. ఐదుగురు అచ్చినోళ్ళు ఏడుగురు, ఐదుగురు మింగనే మింగింది. అధికారం పెద్దదయింది. రాక్షసి నడవ సౌఖ్యం అయితే లేదు. అడుగు తీసి అడుగు పెడితే ఆయాసం కలుగుతుంది. ఆ రాక్షసి అర్రర్రా అని పోతంటే కోడెకళ్ళు ఇద్దరు ఉరకదలుగుతాను. బలమీనోళ్ళు ఉరకంగా రాదు అమరసింగునగరం రానే వచ్చిండ్రు.
ఏయ్ ఏయ్
ఊళ్ళో దొచ్చుడు సొచ్చుతో రాజా ఊళ్ళో ఉన్న మందితోటి అందరి అయ్యారా అమరసింగు రాజు వస్తాడు రాక్షసి అయిండు మా ఐదు ఊరు మింగిండు. చెప్పుకుంటా చెప్పుకుంటా వాళ్ళు ఉరుకుతారు. జర శాతనైన వాళ్ళు ఊళ్ళో మందో ఉరికిండ్రు, శాతగాని వాళ్ళు అన్ను ఉన్నోళ్ళను రాక్షసి ఊరు మీద పడి అలా కోడి కోడి పిల్ల లేకుండా మేన మేక పిల్ల లేకుండా అరే పడి పడి మీ సందిగ్ధంగా బడబడ వాళ్ళు లేచింది రాక్షసి లేడి బిడ్డ అన్నావు. అమ్మవారు గాన రాక్షసి వచ్చి ఊరు మీద పడ్డదు. అమరసింగు రంగం మీద పడ్డది. ఆనాడు ఉనకబెట్టి ఊడిసినాడు, తవుడు పెట్టి తాసినాడు, కోర కొడి పిల్ల లేకుండా మేన మేక పిల్ల లేకుండా ఊరు మీద మందిని మొత్తం తింటాడు. ఆ గారందాలక రాక్షసి ఊరు నాలుగు మూలలు తిరిగింది. ఒక్క మనిషి ఎక్కడ కనబడతలేదు. రాక్షసి అగారం దాల్తలేదు. గప్పుడు దన్నమాట ఎంత ఇంటికి పోయినా భార్యను మింగుతానని ఆడకాలు లేపింది ఏడవస్తా ఉన్నారా, ఆడకాలు లేపింది ఏడవస్తా ఉన్నారా. మనకు మనకు మిద్దేరు బంగారు భవనాలు
బంగారు భవనాలు
కొన్నెళ్ళు గొప్పరారు ఇంటి ముందరికి వచ్చింది రాక్షసు.
ఇంటి ముందరికి వచ్చే వరకే తలుపులు తీసిన ఇంట్లో చూద్దామన్న భార్య మింగుదామని పోతే దాని అధికారం పెద్దదయ్యింది. దర్వాజలు పడతలేదు. దర్వాజలు పట్టక ఆనాడు రాక్షసి ఇంటి ముందు నిలబడి బాబా అమరావతి అని పిలిచిందో.
అమరావతి అనిపించినప్పుడు ఎంతవరకైనా నా భర్త వచ్చిన కోరి బాల అమరావతి దేవి భర్త వేడికి రామ అవురా రామ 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 రాఘవ రామ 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 అడవిలో అమరావతి రామ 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 మూగలాంటి దారువాజ రామ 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 ముందుగానే దారు అటువంటి వనక చూడు కడుపు పోయినాడు కాలు పెట్టి ఏనాడు కనుక చూడు ఒక్కసారి ముఖం చూసే వరకల్లా తల్లి భర్త బయటికి రారవచ్చరా రామారావు ఎన్నడు లేని నాదా వెనకకు పాదాలు కనబడతా ఉన్నది.
అమరావతి దేవి ఆనాడు ఎంత చూడు కాళ్ళు కడుగుతారని ఆ పాదాల కాడ వంగిన్నాడు. పాదాలు ఉల్టా పలుతున్నాయే. రివర్స్ ఉన్న బాల రాదే ఎంత చూడు ఆ ఉల్టా పడుతున్నాయా నా తల్లి. మరి అప్పుడు ఆనాడు ఎంత లేచిన్నాడు ఆ రాజు అమరావతి. అమరావతి తండ్రి రెక్కలు అందుకున్నాడు. కడుపు రాక్షస అయింది, కడుపు లోపల అమరావతి అయింది. ఏ అమరావతి, నేను ఎంత చూడు ఆనాడు ఏడు కొడకలతో వేట వేయినాడు. మబ్బు మబ్బు కొండలు మా సెంచోరు బాయి నీళ్ళు వేరే కాడ నీళ్లు తాగిన కాడ నీళ్ళు వేస్తూ రాక్షసినైనా నువ్వు చెప్పిన మాట తప్పపాయను. మరి అమరసింగుడు ఎవరెవరో ఉనక పెట్టి ఉడిచినట్టు అప్పుడు పెడతా కోడి కోడి పిల్ల మేన మేక పిల్ల లేకుండా ఉన్న మందిని మింగిన ఆ కారణం దాదాపు ఇంటి ముందడికి వచ్చిన ఇప్పుడు నేను మింగుతానమ్మా.
నాదా నాదో ఓ రామా అటువంటి చూడు కనిపిస్తున్న బాలను కనుక దండ రెక్కబట్టి దండ కేసు కొట్టి ఏనుగల బాల మీద మీద పెట్టి బామ నీళ్లు మింగుతానన్నప్పుడే బాల అమరావతి దేవి అటువంటి నాదా తొట్టులో వేనాడు బిడ్డ ఉన్నది నాదా. ఇవాళ చూడే నా మాట ఇనక నాదా, నువ్వు రాక్షసి వై వత్తివాయ్యా. నాదా నాడు మాట ఆడి మాట అదెంత పరమని నాదా, నన్ను నువ్వు మింగితే తొట్టులున్న బిడ్డ బిడ్డగమైతుంది అయ్యా ఓ నాదా, బిడ్డగమైతుంది అయ్యా ఓ నాదా. నాదా అమరసింగు మహారాజా, నాదా అమరసింగు మహారాజా, చిన్ననాడు మన దండ ఓ నాదా,
చిన్ననాడు మన దండ బోనాలు,
సిరికల్ల దండగా దేవో నాదా,
సిలకల దండగాదే బోనాలా,
పెద్దనాడు మన దండ ఓ నాదా,
పెద్దనాడు మన దండ బోనాలు,
పాయిరాల దండగా దేవో నాదా,
పైరాల దండగాదే బోనాలా,
నన్ను ఎడవాసినాదా ఓ నాదా.
నన్నేడవాసినావా బోనాలు.
అయ్యో నాదా, ఇవాళ నా ప్రాణం తీస్తే మన బిడ్డ చిన్నది అయ్యా, తోటలో ఉన్నది ఆత్మరాని. అరే రే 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 రే, మన బిడ్డ అవుతుంది నాదా, నేను అప్పుడే కాదన్న నాదా, నువ్వు పోకయ్యా. చేతి కింద ఉన్నారు ధనమంతులు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళని మమ్మను నువ్వు పోకంటే ఆడిదాని మాట నేను వింటానని నువ్వు వదిలే నాదా. నాదా పొద్దు పొడిచిన కాడ నేనున్నారు,
నేనున్నను
ఎన్నడు పొద్దుకుతాదో ఓ నాదా,
ఎన్నడు పొద్దుకుతాదో బోనాలా,
ఎన్నడు తెల్లారుతాదో ఓ నాదా.
ఎన్నడు తెల్లారుతాదే బోనాలు.
మన బిడ్డ చిన్న పిల్ల నాదా, తొట్టెలా ఉన్నది నాదా.
తొట్టేలు ఉన్నది.
ఇవాళ నన్ను కనుక నేను మింగితే ఇక బిడ్డ అవుతుంది అయ్యా. నన్ను వరకనేమి పట్టుకున్న వేనాడు దండ రెక్క ఇడు, ఈ దండ రెక్క విడితే నేను తొట్టె కాడి పోయి బిడ్డను ఎత్తుకొస్తా, బిడ్డను మనగా మింగినాక ఇక నన్ను మింగు, ఇక పీడ పోతుంది కొడుకుతుంది నాదా. నువ్వు ఒకవేళ నన్నే ఒకదారి మింగుతే బిడ్డ కనుక ఏమి ఆడపిల్ల నా ప్రాణం పోయినాక తల్లి లేని పిల్లలంటే తలపోత పెద్దది, నెత్తి మాత్రమే కొప్పు పెద్దది నాదా, అవదత్తనేమో కడుపు పెద్దది అన్నారు. రోళ్ళ రోగండకాల నా బిడ్డ రోడి కాని కోడి పిల్ల అవుతుందా అయ్యో. అయ్యో తల్లిలేని బిడ్డ కూడా మన బిడ్డ
తల్లి లేని బిడ్డ కూడా మన బిడ్డ,
మన బిడ్డ అవుతుందయ్యా ఓ నాదా.
మన బిడ్డ అయితదయ్యా బోనాలా.
తల్లి లేని పిల్లలంటే ఓ నాదు,
తల్లి లేని పిల్లలంటే బోనాలు,
తలపోత పెద్దదయ్యా ఓ నాదా.
తలపోత పెద్దదయ్యా బోనాలా.
రోళ్ళ రోగంల కాడ నా బిడ్డ
రోడ్డు కళ్ళకాడ నా బిడ్డ
రోడ్డుగాడి కోడి పిల్ల బిడ్డ అవుతుందా?
రోడ్డుకాడి కోడి పిల్ల బిడ్డ
నాద మరి మరి బిడ్డ లేరు నాదా, మరి మరి కొడుకు లేరు నాదా. ఇవాళ నే మాట చెప్పుతున్నా, తల్లి లేని పిల్లలంటే తెరపోద పెద్దది, నెత్తి మాట కొప్పు పెద్దది, ఎవరంటే కడుపు పెద్దది. నా రెక్క విడిచినాదో మరి ఏనాడు బిడ్డ దగ్గరికి పోతా, బిడ్డ తీసుకొచ్చి నీ ముందు ఎత్త బిడ్డను మింగు, బిడ్డను మింగిన తర్వాత ఇక నన్ను మింగితే ఇక బిడ్డ పోతుంది, కోరికుతుంది నాదా. ఇవాళ చూడు నాదా, మన బిడ్డ ఆగమవుతుంది అయ్యా. అయ్యా భర్త పాదాల మీద అడవిలో
భర్త పాదాల మీద అడవిలో
కాదంటే నీది కాదు నేను మొక్కుదా,
కాదన్న నేను కాళ్ళు నేను మొక్కిదా
కడుపుల తల పెడతామో నాదు.
కడుపుల తల పెడతా బోనాలు.
మరి మరి బిడ్డ లేరు మనకు, మరి మరి కొడుకు లేరు నాదా. ఇవాళ చూడు ఎవరి చేతులు పెట్టి ఇక నా ప్రాణం కొంత పోతవే అయ్యా.
రాజామర సింగ్ మహారాజు ఎంత చూడ అమరావతి ముఖం చూసి ఒక్క మాట ఏమన్నాడు? చేతులు నన్ను ఎక్క విసిపెడితే నాదా, ఇప్పుడైనా నన్ను మింగుతావు, గంటకైనా మింగుతావు. అమరావతి అన్నది నాదా, సావంటే సంతోషం, బతుకంటే బాగు దుఃఖం. నాదా ఇప్పుడు నన్ను మింగుతావు, కడుపుతోడు ఎంత చూడు ఒక్క బిడ్డని కన్నాం, నన్ను వదిలిపెడితే తొట్టెలున్న బిడ్డను తీసుకొస్తా, బిడ్డను మింగినాక నన్ను మింగు, కానీ మిమ్మి నేసిపోతే మన బిడ్డ ఆగమవుతుంది అన్నాం. ఇప్పుడు నా భార్య ఇంత నా చేతిలోకి వెళ్ళి ఇచ్చిపెడితే ఇంత వేనక బిడ్డ విని ప్రేమ గివితలు రాకపోతే నేనేం చేస్తా? ఆనాడి కోడి కంటే ఈనాడు గుడ్డే మేలు. రామ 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 రామ. భార్య దండరెక్కలు అందుకున్నాడు. రామ రామ రామ. అర్రర్రర్రర్ర గిరిగి దింపి అగరవంది ఎగిరేసి అమరసింగు రాదు. వచ్చే భార్యని మింగిండు తండ్రి రాజు. వచ్చే భార్యని మింగినప్పుడు ఆనాడు అమరసింగు రాజు కుడిడొక్కల బంగారు లింగమైంది అమరావతి దేవి. బంగారు లింగమై రాక్షసి కడుపులు ఉండరు. రాక్షసి అగారందాలక మళ్ళా ఊరు వినబడ్డది. ఊరు మొత్తం నాలుగు మూలలు తిరిగితే ఒక్క మనిషి కనబడతలేడు. పాత గోడలు పనస అయిపోయినాయి. ఆనాడు రాక్షసి ఏం చేసింది? రాక్షసుల మబ్బు మబ్బు కొండలు మాయసంతోని బాయి రాక్షసుల గలవేయింది. ఓ రాక్షసులు ఉన్న కాడి గలవేయింది. అతగా రాక్షసి అక్కడ ఉన్నది, తొట్టెలోన బిడ్డ ఉన్నది. అమరసింగ్ పట్టంలోకి వెళ్ళి కొంతమంది బలమీనున్నోళ్ళు రాక్షసి ఊరి పడ్డ ఉరుక తాగుతాను. ఊళ్ళో మంది కొంతమంది రా నాయనో. ఆనాడు ఎంత చూడు తమ్ముని పట్ట మీదకి వెళ్ళి పోతాను వాళ్ళు.
మరి ఎంతవరకైనా తమ్ముని పట్ట మీదకి వెళ్ళి పోంగ వేనాడు మన ఊళ్ళో ఉన్న లోకమే రామ. మరి పలకాలు ఉరుకుతాను బలం తక్కువ ఎంతవరకు రాక్షసి మింగుతుంది. ఈ ఊళ్ళో కనుకనే ఉండే రామ ఉండకేం రామ సంకల పిల్లలు ఎత్తులు ముట్టలు పెట్టుకుని ఏదైనా రాజ్యం వెళ్ళిపోదామని. ఓరి అయ్యరామ పారందామ అయ్యరామ పారందామ ఆ రామ రామ ఊళ్ళో ఉన్న లోకమంతా ఊళ్ళో ఉన్న ఊళ్ళో ఉన్న మందిరేమో వాడబోతా ఉన్నదమ్మా. వాడవాడ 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 లాలి వేడాలి
దాటినారా?
అరే రాక్షసి అక్కడే ఊరుకోతుంటే ఎంతవరకు అది చూడు ఊళ్ళో ఉన్న లోకం అంతా బయలుపోతుంటే మరి ఏనాడు వరకు ఆయన మరి ఎంతవరకు చూడు పోతుంటే పోతుంటే తమ్ముని కచేరి ముందుకేదే అమ్మా రాజు దండమేమో రాజు దండమేమో.
రాజా ధన సూర్య రాజే నాయనో. అన్న పట్టవుల మంది తమ్ముని పట్టవులకి లాగమాగ ఉరుకుతాను. ఏమిలగా అన్న తమ్ముడు కలిసిన నాడు నిండు రూపాయి రాజ్యం. నా అన్న పట్టవుల మంది ఆగమాగం ఉరుకుతాను. ధనసూర్య మహారాజు చూసిండు, ఏయ్ కొడుకులాల ఇవాళ ఎంత చూడు ఆగమాగం పోతాళ్ళు, మిమ్మల్ని ఎవలేమన్నారు కొడుకులారా? రాజా ధనసూర్య మహారాజు దినబాంతో దేవ దేవ రాజు
సభకి
బుడి కిరటములు తకతకతరు కసవదులు కయ్యాల
ఏమిటయ్యా కొడుకు
నా తోడి
అయ్యా ధనసూర్య మహారాజా, మరి ఎందుకు పోతాను కొడుకా, మరి ఏం కట్టం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయి అంటున్నాడు. మరి అటువంటి కనుక చూడు మీ అన్న కనుకనేమి అమరసింహ మహారాజు అడిగి పోయిన కాడ నీడను చూసి నిలువెల్ల పోయినాడు రాక్షసుడు. ఊళ్ళో కనుకనేమి లోకాన్ని అంత అటువంటి వన దొరికిన దొరికినట్టు అందరిని మింగిండు. మరి ఏనాడు అనగా ఆ బాధ గౌరవలేక ఆ భయానికి మనక చూడు కచ్చేరి ముందుకెళ్ళి పోతున్నామయ్యా.
దేవి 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 అయో అమర సింగురాజు రాక్షస ఈ పట్టాల ప్రజల మొత్తం మింగింది ఉన్నారు. ఏ బిరగా, ఎంత దూరం పోయినా మనం ఏ రాజ్యంలో బతికినా కొట్టుకున్నా తిట్టుకున్నా ఏమైనా రక్తం వాని మీదకే కొట్టుకుంటుంది. నీళ్లు పోయి నీళ్ళల్లో కలుతాయి నిమ్మ చెట్టు ఎక్కి పారయి, పాలు పోయి పాలల్లో కలుతాయి పనస చెట్టు ఎక్కి పారయి. రాజా ధన సూర్య మహారాజే ఓ అన్నా అమర సింగు రాజంగన్నా, ఇవాళ ఎంత చూడు నువ్వు ఏడురు కోడకళ్ళతోడి వేట వేరే కాడు రాక్షసివైనవా నువ్వా. ధన సూర్య మహారాజుకప్పుడు ఏమన్నాడే? నా అన్న రాజా అమరసింగు మహారాజు ఒకవేళ ఎంత చూడు భార్య పిల్లల మింగనా, భార్య పిల్లలు ఇంటిలోన ఉన్నారా? నా వదినని మింగిండ దబన వదిన ఆ అన్న బిడ్డని మింగరా ఉండెనా ఇంటి దాకా పోయి చూస్తారని ధన సూర్య మహారాజు ఆనాడు అన్న మాట మర్చిపోయిండు. చెట్టు కాటి పెట్టి చెట్టు మాట అన్న మాట మర్చిపోయిండు. అన్న రాక్షస అయిందని కడున దుఃఖం కళ్ళకచ్చే ఒక్క బిడ్డని కానీ ఆ పాడి పేరు తెత్తివే అన్నో. రామ రామ రఘు రామ దేవ అయ్యో రామ పరరామ
రామ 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 అయ్య రామ పరందా
రామ రామ రఘు రామ దేవ అయ్యో రామ పరరామ.
రామ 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 అయ్య రామ పరందా
రాజు కూడా ధన సూర్యరాజు అన్న కూడా పట్టావేమి,
రాజు కూడా సూర్యరాజు అన్న కూడా పట్టమే
రాజు కూడా ధన సూర్యరాజు అన్న ఉన్న పట్టమేమి,
రాజు కూడా సూర్యరాజు అన్న ఉన్న పట్టమే.
అన్న ఉన్న పట్టం రాజు ధన సూర్యరాజు రారవచ్చరే. రామ రామ రఘు రామదేవ దైవమాయా ఇక తెలియదాయే.
అన్న బట్ట వచ్చిండు దన్నుమంట. అన్న ఉన్న ఇంటి ముందరికి వచ్చే వరకు ఎంత చూడు ఒక ఇల్లు తలుపులు లేపిలగా. ఏయ్ ఏ మనవాడ ఉత్సవత్తం అయింది తన్నాడుతాను. అయితే ధన సూర్య మహారాజు మరి అప్పుడే వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు అయ్యింది.
ఇది పడితే తాపడు.
ఇక అన్నదమా నువ్వు లేచినవా? మరి అప్పుడు కాదు ఆడుతుడు రామా. ధన సూర్య మహారాజు ఎంత చూడు అన్నమున్న ఇంటి ముందరికి వచ్చే వరకు తలుపులు తీసున్నాయి. వదినాని పిలిస్తే వదినానికి లేదు. ఇంత వచ్చిండు రా రాదు. నాలుగు ముళ్ళ చూచే వరకు ఆనాడు నాలుగు ఊరాల మా తొట్టెల బిడ్డ ఉన్నది. ఆ దద్దన బిడ్డ దద్దరి బట్టే రా రాము. ధన సూర్య మహారాజు ఎంత చూడు ఆనాడు ఆ బిడ్డను ఎత్తుకున్నాడు. నా అన్న అమరసింగు రాదు మూల్యం ఉన్న మందిని మింగిండు, వదినని మింగిండు. వీడికి నేను రాపోతే ఇప్పుడు నా బిడ్డ ప్రాణం పోవు నా పాలేక. రాదు రా ధన సూర్య రాదే గవ్వా. అన్నయ్యా ఒక్క బిడ్డని కానీ ఎంత చూడు భూ కానీ భూమి మీద వేసిన రాక్షసుల రాక్ష అయిపోయి పోతివా. నా అన్న లేకుండా ఎంత చూడు నా వదిన లేకుండా నా బిడ్డని కొట్టమని నా భార్యలకి ఇత్తా సాది సంభరించి పెంచి పెద్ద ఎత్తనని రాజా ధన సూర్య మహారాజు. రామ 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 రామ
రామ రఘు రామ
రాజు
రామ రామ రఘు రామ
వాడవాడా వెళ్ళినాడే రామ రఘురామో. మరి మేడలు దాటినాడే రామ రఘురామ. ఏకు దమ్మున రాజునైనో రామ రఘురామ. ఎడవాస్తున్నాడేమి
రామ రఘు రామ.
భ్రమణాల వేదికయో రామ రఘురామో. ఆనాడు ధన సూర్య మహారాజు గొల్లలు గొప్పలు గొప్ప నాడు ఇంటి ముందు కట్టినాడు రామ రఘురామ.
ఎంతమందో కచ్చినాడే రామ రఘురామ.
బాబాయాల
ఎవరు అట్ల వాడు ఇటేస్తాడు, ఇట్ల వాడు ఇటేస్తాడు, అందరు కలిసి నాకే పెడతా.
అట్ల పోయేటోడు ఇటే వస్తాడు, ఇట్ల పోయేటోడు ఇటే వస్తాడు, అందరు కలిసి నీకే పెడతారు.
ఏంటిదిరా
ఏంటిరా పెట్టేదా?
దొరసాని గారు దండం పెడతారమ్మా నీకు.
అంటే నాకు దండం పెట్టకపోతే నీకు ఇట్లా పెడతారా? గొల్లపల్లె కాడ మహిళా సంఘం లీడరు నేను, మొగళ్ళ మహిళలను చూపిస్తాను.
నాకు పెడతలేరా అంటలేను, నీకే నమస్కారం పెడతారు అంటన్నా.
నేను కాదే అంటున్నారా, ఈ గొల్లపల్లె కాడ మహిళా సంఘం లీడరు నేను.
నువ్వా?
కానీ మహిళలను తీస్తారు నిన్ను వాళ్ళు.
నేనే మొగళ్ళ మహిళలు తిప్పుతాను తుత్తూరులో.
ఓహో, నువ్వే తిస్తున్నావు. దానికి ఒకటే ఒకటే పదవి నీ పెళ్ళానికి.
ఏ మనిషి,
ఐదుకి సాకలు ఇట్లా కావచ్చు.
అరే
పొద్దుగాల పోరగాళ్ళు వస్తారు, పొద్దుకుతున్న పెద్దోళ్ళు వస్తారు. ఆ ట్రిప్పు ఈ ట్రిప్పు పట్టవాటిని పెడతా, సిక్కుడు పెట్టి నా చీరలు కొంటవోరు.
ఓ పిచ్చిదానా, గా ఇడిసిన సీరియల్ సిక్కుడు ఎట్ల పోన్ను ఎత్త కాత కాత ఆ పూత పుట్టే
ఏయ్.
నా చీరలు సిక్కుడు ఎట్ల వినేయక ముందుకు సిక్కుడు ఎట్లు ఖాతలు లేవు, పూతలు లేవు. నా చీరలు సిక్కుడు ఎట్ల వినేస్తే కాదు సిక్కుడికి గుత్తులే గుత్తులే, ఇత్తులే గిత్తులే, గుత్తులే గుత్తులే.
ఆ ఖాతా అంటే ఎవరో పెడతానే.
ఆ ఖాతా అంటారా సంపత్.
ఆ.